పెదవేగిలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ నుండి మూడు రోజుల పాటు రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలు నిర్వహించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయని ఆర్గనైజింగ్ సెక్రటరీ కె జయరాజు తెలిపారు. మంగళవారం గురుకుల పాఠశాలలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ పోటీలకు ముఖ్య అతిథిగా సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ సెక్రటరీ కె కన్నబాబు, గురుకుల పాఠశాల స్టేట్ సెక్రటరీ ప్రసన్న వెంకటేష్, ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో పీడీలు గురుమూర్తి, శ్రీనివాస్, వి సతీష్ రాజు, బాల, రమణ తదితరులు పాల్గొన్నారు.
గురుకులం పెదవేగి నందు ఇరవై ఎనిమిది పదకొండు ఇరవై నాలుగు నుండి ముప్పై పదకొండు ఇరవై నాలుగు వరకు రాష్ట్ర స్థాయిలో జోనల్ లెవెల్లో గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో ప్రథమ స్థానం, స్పోర్ట్స్లో ప్రథమ స్థానం, ద్వితీయ స్థానం సాధించిన క్రీడాకారులు క్రీడాకారుల్ని పెదవేగి నందు రాష్ట్ర స్థాయి పోటీలకు వస్తున్నారు. Kabaddi, kho kho, volleyball, handball, throwball, chess, carroms, అలాగే స్పోర్ట్స్, రన్స్, త్రోస్, జంప్స్ నందు క్రీడాకారులు క్రీడాకారులకి పోటీలు నిర్వహించబడతాయి. రాష్ట్ర స్థాయిలో ప్రతిభ కనబరిచిన క్రీడాకారు క్రీడాకారునికి బెస్ట్ స్పోర్ట్స్ పర్సన్కి పదివేల రూపాయలు క్యాష్ అవార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే స్పోర్ట్స్ సర్టిఫికేట్లని క్రీడాకోటలో కూడా అనుమతించాలని కూడా మేము పీడీపీడీ అసోసియేషన్ తరఫున కూడా కోరుతున్నాం. ఈ క్రీడా పోటీలకు ముఖ్య అతిథులుగా సాంఘిక సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గౌరవనీయులు పెద్దలు కె కన్నబాబు గారు ఐఏఎస్, అలాగే మా గురుకుల విద్యాలయ సంస్థ కార్యదర్శి వి ప్రసన్న వెంకటేష్ గారు ఐఏఎస్ గారు, అలాగే పశ్చిమ ఏలూరు జిల్లా జిల్లా కలెక్టర్ గారు సెట్రి
వెట్రి వెట్రి.
వెట్రి సెల్వి గారు ఐఏఎస్ గారు, అలాగే జాయింట్ కలెక్టర్ ధాత్రి రెడ్డి గారు, ఎస్పీ గారు కిషోర్ గారు, అడిషనల్ ఎస్పీ గారు, అలాగే ఆర్ఐఓ గారు, డిఓ గారు, డిఈఓ గారు, మా సాంఘిక సంక్షేమ గురుకుల సమన్వయకర్త ఎన్ భారతి గారు, అలాగే ఇతర పెద్దల అధికారులు అందరూ కూడా ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, ఎంఈఓ గారు, మా పీడీపీడీ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారని తెలియజేస్తానికి సంతోషిస్తున్నాను.